హలో అందరికీ, నేనైతే రెడీ అయిపోయాను. మీరందరూ కూడా రెడీ అయినా? వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఎక్కడికి బయలుదేరేస్తున్నాను అని అనుకుంటున్నారేమో, యాదగిరిగుట్ట అయితే వెళ్తున్నామండి టెంపుల్కి. నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను. చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను అన్నమాట. ఫస్ట్ టైం కదా, ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఈ ఒక్క క్లిప్ మాత్రమే నేను రన్నింగ్లో తీసానండి. ఇక రన్నింగ్లో అయితే జర్నీలో ఏ క్లిప్పు తీయలేదు వీడియోస్. వీడియో మళ్ళీ యాదగిరిగుట్ట ఎంట్రింగ్లోనే తీసానండి. మీకైతే చూపిస్తాను చూడండి, ఓకేనా? చూడండి, రోడ్డు మొత్తం ఇంత గ్రీన్గా బాగుంది కదా. రోడ్ సైడ్ మొక్కలను అయితే చాలా బాగా పెంచారన్నమాట. ఇది యాదగిరిగుట్ట ఎంట్రన్స్ అండి, గుడికి ఎంట్రన్స్ అన్నమాట. కింద మనం గుడికి వెళ్ళాలంటే పైకి వెళ్ళాలి. ఇది కింద ఎంట్రన్స్ అన్నమాట, టెంపుల్ స్టార్టింగ్. ఈ పక్కనే గుడి చూడండి, ఈ గుడి ఎంట్రన్స్లో ఉంటుంది. దీనికి రైట్ సైడ్కి మనం వెళ్ళాలి అండి. రైట్ సైడ్కి అయితే మనకి పార్కింగ్ ఏరియా వస్తుంది. ఓకే, ఇక్కడ నుంచి గుడి వ్యూ చూడండి, పైన కనిపిస్తుంది కదా, ఇదే గుడి వ్యూ అన్నమాట. ఎంత బాగుందో కదా పైన గుడి అయితే చాలా బాగుందండి. ఇదిగో చూడండి, ఇటే మొత్తం లక్ష్మీ పుష్కరిణి, అన్నప్రసాద సత్రము, ఇంకా కొండపైకి వెళ్ళే బస్ స్టాండు, కళ్యాణకట్ట అన్నీ కూడా రైట్ సైడ్లోకే ఉంటాయనేసి అక్కడైతే మనకి మార్కింగ్ ఇచ్చారన్నమాట. రైట్ సైడ్లోకి వెళ్ళాక ఇదైతే పార్కింగ్ ఏరియా అండి. చాలా పెద్దగా ఉంది పార్కింగ్ ఏరియా అయితే, చాలా కార్లు పడతాయి. ఈ పార్కింగ్ ఏరియాలో నుంచి టెంపుల్ వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, ఎంత పెద్ద టెంపుల్ కదా, చాలా బాగుందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకెంత ఖాళీ స్థలమో చూడండి. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి VIP rooms అన్నమాట. ఎవరైనా ఇక్కడ స్టే చేయడానికి అన్నమాట. కొండల పైన కట్టారు, చాలా బాగా కట్టారు, చాలా బాగున్నాయండి. ఓకేనా, ఇదంతా కింద పార్కింగ్ ఏరియా అన్నమాట. ఈ పార్కింగ్ ఏరియా దగ్గరే నామాలు అయితే పెడుతున్నారండి. నేనైతే పెట్టించేసుకున్నాను. ఇంకా పైన కూడా పెడతారన్నమాట, పైన కూడా పెట్టించుకోవచ్చు, పెట్టించుకోవాలనుకున్న వాళ్ళు. నేను కిందే పెట్టించేసుకున్నాను అన్నమాట. ఎందుకంటే మేము పార్కింగ్ ఏరియాలో చాలాసేపు ఒక 1 అవర్ అయితే పార్కింగ్ ఏరియా దగ్గరే ఉండిపోయాము. ఎందుకంటే మా వాళ్ళు కూడా వేరే ప్లేస్ నుంచి వస్తున్నారన్నమాట. వాళ్ళ కోసం అందరం కలిసి వెళ్దామని అయితే మేము పార్కింగ్ ఏరియాలో 1 అవర్ ఉండిపోయాము. మేము ఎర్లీగా వెళ్ళిపోయామన్నమాట. వాళ్ళు కొంచెం లేట్ అయింది రావడానికి, అందుకనేసి అయితే పార్కింగ్ ఏరియాలో చాలాసేపు ఉండిపోయామన్నమాట. ఇంకా మీకైతే అన్నీ చూపిద్దామనేసి అనుకున్నాను. కాకపోతే లోపలైతే మనకి మొబైల్ అలౌడ్ ఉండదండి టెంపుల్ లోపలికి. బయట కూడా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నేను తీసాను, అవైతే మీకు చూపిస్తాను, ఓకేనా?
ఓకే, పార్కింగ్ ఏరియా అయితే మొత్తం చూసారు కదా, చాలా పెద్దగా ఉంది. ఇంక ఇక్కడైతే జలప్రసాదం, మనకి మంచినీళ్ళు అన్నమాట, స్వచ్ఛ భారత్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. చాయ్ అయితే కింద మాత్రం అవైలబుల్గా లేదు, ఎవ్వరూ హోప్స్ పెట్టుకోకండి, ఓకేనా. నేను చూసాను కానీ నాకు కుదరలేదు, దొరకలేదన్నమాట. ఇంక ఇది వచ్చేసి పార్కింగ్కి రైట్ సైడ్లో ఫ్రీ బస్ స్టాండ్ అన్నమాట. కొండపైకి వెళ్ళే ఫ్రీ బస్సులు అక్కడ ఉంటాయి. అందుకే వాళ్ళందరూ ఫ్రీ బస్ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. ఎంతమంది ఉన్నారో కదా, చాలా రద్దీగా ఉంది. ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్లో పార్కింగ్ ఏరియాలో ఎంత ఫుల్ అయిపోయిందో. మేము వచ్చిన స్టార్టింగ్లో చాలా ఖాళీగా ఉంది కదా, 1 అవర్లోనే మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా రైట్ సైడ్కి బస్ స్టాండ్, ఇది కొండపైకి వెళ్ళే దారి అనమాట. నాకు ఈ పోల్స్ అయితే చాలా బాగా నచ్చినాయి అండి, గోవిందనామాలతో ఉన్నాయి. కొండపైకి వెళ్ళేంత వరకు కూడా ఇవే పోల్స్ గోవిందనామాలతో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా మా వాళ్ళు అయితే వచ్చేసారు, అందరం కలిసి ఒకే కార్లో స్టార్ట్ అయ్యామన్నమాట. కొండపైకి అయితే వెళ్తలేదండి, ఇంకా కొండపైకి వెళ్ళే దారిలోనే మనకి కళ్యాణకట్ట అన్నీ, అన్న సంతర్పణ, పుష్కరిణి అన్నీ కూడా కొండపైకి వెళ్ళే దారిలో ఉంటాయి. ఫస్ట్ అయితే మేము కళ్యాణకట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇదేనండి కళ్యాణకట్ట ప్లేసు. ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకుని కొంచెం దూరం నడిచి వెళ్తే మనకి కళ్యాణకట్ట అనేది వస్తుంది. మేమైతే ఇక్కడ పార్కింగ్ చేసుకుని కళ్యాణకట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. చూపిస్తాను, చూసేయండి. చూడండి, ఇదేనండి శ్రీవారి కళ్యాణకట్ట అన్నమాట. లోపలికి వెళ్ళాలి, మేమైతే లోపలికి వెళ్ళలేదు, మా వాళ్ళు వెళ్ళారు, మేము బయట ఉండిపోయామండి. ఇంకా కళ్యాణకట్టకి ఆపోజిట్లో ఒక హోటల్ అయితే ఉంది. ఇక్కడ చాయ్ అండ్ టిఫిన్ ఏదైనా చేయొచ్చు. ఇందాక కింద దొరకలేదు అనేసి ఇక్కడైతే చాయ్ తాగామన్నమాట మేము. ఇంకా తర్వాత ఈ కళ్యాణకట్టకి ఆపోజిట్లో పుష్కరిణి అండి. పుష్కరిణి దగ్గర శివయ్య విగ్రహం దగ్గర అందరూ 365 ఒత్తులు వెలిగించి దండం పెట్టుకుంటున్నారు. కార్తీక మాసం కదా, మేము కూడా 365 ఒత్తులు వెలిగించి శివయ్యకి దండం పెట్టుకొని ఇంకా పుష్కరిణి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చూడండి పుష్కరిణి దగ్గర ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇక్కడ పిల్లలు కూడా చాలా హ్యాపీగా అలా ఆడుతూ ఉంటే ఎంతసేపు అయినా చూడాలనిపించింది అన్నమాట. చిందులేస్తూ ఈత కొడుతూ చిన్నపిల్లలు కూడా భలే ఆడుకుంటున్నారు చూడండి. చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళందరినీ చూస్తే. మొత్తం కూడా చుట్టూ కూడా ఉన్నాయండి మెట్లు, చుట్టూ కూడా దిగుతున్నారన్నమాట. అయితే ఇక్కడ వాటర్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో కదా. ఇక్కడ ఎటువంటి సబ్బులు కానీ షాంపూలు కానీ ఏవి వాడకూడదంటండి. ఆల్రెడీ మైక్లో చెప్తున్నారు అవి ఏం వాడకూడదు అనేసి. వాటర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి అండ్ పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు అన్నమాట. ఇంక ఇక్కడ కొంచెం సేపు ఉన్నాక ఆ తర్వాత మేము కొండపైకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఇదంతా కొండపైకి వెళ్ళే రూట్ అన్నమాట. మొక్కలు చూసారా, రోడ్డుకి ఆ సైడు ఈ సైడు సేమ్ ఇట్లానే ఉన్నాయండి. అంటే నేను ఒక్క సైడ్కే చూపిస్తున్నాను కదా. ఇక్కడి వరకు అయితే ఏ ట్రాఫిక్ లేకుండా ఫ్రీగా అయితే వచ్చేసాం. కానీ ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. చాలా కార్లు ఆగిపోయినాయి అన్నమాట. చాలా రద్దీగా ఉంది, కార్తీక మాసం కదా, అందుకనేసి చాలా రద్దీగా ఉందండి. మేమైతే కార్తీక మాసం లాస్ట్ వారంలో వెళ్ళామన్నమాట. ఓకేనా. ఇంకా ఈ పక్కకి చూడండి, మీకైతే వ్రత మండపం అయితే చూపిస్తాను. స్వామివారి వ్రత మండపం చూడండి, శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రత మండపం అన్నమాట. ఈ వ్రత మండపంలో ఒకేసారి వందల మంది జంటలు వ్రతం చేసుకోవచ్చంటండి. అంత పెద్దగా ఉంది మండపం అయితే. మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి ఎంతమంది ఉన్నారో, చాలామంది ఉన్నారు. సత్యనారాయణ స్వామి వారి వ్రత మండపం అండి. ఓకేనా. ప్లేసెస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఇంకో విషయం ఏంటి అంటే, కింద మనం పార్కింగ్ ఏరియాలో పార్కింగ్ చేసుకుంటే 4 వీలర్కి 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. ఇంకా పైకి అయితే 500 అయితే ఛార్జ్ చేస్తున్నారన్నమాట. ఓకేనా. ఇంకొక విషయం ఏమిటి అంటే, ఫోన్పే అయితే అక్కడ ఎక్కువ వాడడానికి ఉండదండి. మనం తప్పనిసరిగా క్యాష్ పట్టుకునే వెళ్ళాలి. ఇదొకటైతే బాగా గుర్తుపెట్టుకోండి. టికెట్ కౌంటర్ దగ్గర కానీ ఇక్కడ మనం ఏది చేయాలన్నా కానీ క్యాష్ అయితే ఉండాలన్నమాట. ఫోన్పే చాలా తక్కువ. పార్కింగ్ ఏరియాలో ఫోన్పే తీసుకుంటున్నారు కానీ కొంచెం టైం పడుతుంది, ఎక్కువ మంది ఉంటున్నారు కదండి, అందుకనేసి అనమాట. వాళ్ళు స్కానర్ చూపిస్తున్నారు ఫోన్పే చేస్తే. ఓకే, కానీ క్యాష్ తీసుకుని వెళ్ళడమే మంచిదండి. ఎక్కువ క్యాష్ తోటే యూజ్ అవుతుందన్నమాట. మనకి టెంపుల్ దగ్గర ఎలాగో మొబైల్ అలౌడ్ ఉండదండి, పైకి అయితే అలౌడ్ ఉండదు. కాబట్టి మనం క్యాష్ క్యారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. ఇంక ఇక్కడ వచ్చేసి టెంపుల్కి చూడండి, ఏనుగులు అసలు ఎంత బాగా డిజైన్ చేశారో కదా, చాలా బాగా అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూసేయండి ఆ ఏనుగులు ఎంత బాగా డిజైన్ చేశారో, బాగున్నాయి కదా. కొండపైన పార్కింగ్ ఏరియా అండి ఇక్కడైతే. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ప్రథమ చికిత్స కేంద్రం అయితే ఉంది. ఏమైనా ఎమర్జెన్సీ అయితే ఇక్కడ ఉపయోగపడటానికి ప్రథమ చికిత్స కేంద్రం ఏర్పాటు చేశారు. గుడికి దగ్గరేనండి. ఇంక ఇది బస్ స్టాండ్ అన్నమాట. పార్కింగ్ ఏరియా ఆల్రెడీ కార్లు అన్నీ పార్కింగ్ చేసి ఉన్నాయి. ఇక్కడ హోటల్ కూడా ఉందండి, ఎవరైనా భోజనం చేయాలన్నా కూడా హోటల్ అవైలబుల్గానే ఉంది పైన కూడా.
ఇంకా తర్వాత వచ్చేసి టెంపుల్లోకి ఎలాగో మొబైల్ అలౌట్ చేయరండి. అందరూ ఇక్కడ పార్కింగ్ ఏరియా కదా, బస్ స్టాండ్ కదా, ఈ బస్ స్టాండ్ దగ్గరే కింద పెట్టేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు అందరూ కూడా ఫోన్స్. మన చెప్పులు కానీ సెల్ ఫోన్లు కానీ కింద పెట్టేసి వెళ్ళిపోతాం కదా ఇక్కడ. కానీ మనం ఇక్కడ కార్ పార్కింగ్ చేసేసి నడుచుకుంటూ కొండపైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ కూడా ఒక ఫోన్ కౌంటర్ ఉందండి. అక్కడ మనం ఫోన్ పెట్టుకుంటే మాత్రం మనకి కొండపైన మొత్తం గుడి టెంపుల్ వ్యూ మొత్తం చుట్టూరా కూడా మనం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతే ఏంటంటే మళ్ళీ మనం కిందికి దిగి రావాల్సి వస్తుంది, ఫోన్ పట్టుకెళ్ళాల్సి వస్తుంది అన్నమాట. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, ఇది బస్ స్టాండ్ అన్నమాట. ఫ్రీ బస్సులన్నీ ఇక్కడికే వచ్చి ఆగుతాయి. ఇక్కడే మనకి చెప్పులు, బ్యాగులు అండ్ సెల్ ఫోన్ కౌంటర్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ పెట్టి వెళ్ళకండి. పైన కూడా ఒక కౌంటర్ ఉంది, సెల్ ఫోన్ కౌంటర్. మనం నడుచుకుంటూ పైకి వెళ్తాం కదా, అక్కడ కూడా ఒక కౌంటర్ ఉందన్నమాట. అక్కడ పెట్టుకోండి ఫోను, ఎందుకంటే ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి బాగుంటుంది. లేకపోతే మళ్ళీ కిందికి దిగి నడిచొచ్చి ఫోన్ తీసుకెళ్లాల్సి వస్తుంది అన్నమాట. చూసారు కదా, ఇక్కడ కనిపిస్తుంది సెల్ ఫోన్లు బ్యాగులు భద్రపరిచే కౌంటర్ అని. ఇంకా కొండపైకి నడుచుకుంటూ వెళ్ళాక టెంపుల్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇక లెఫ్ట్ సైడ్లో అయితే కొబ్బరికాయలు కొట్టే ఒక గుడి ఉంది, అక్కడ కొబ్బరికాయలు కొట్టుకుని ఇక్కడికి రావాలి. ఇదైతే టికెట్ కౌంటర్ అండి. ఈ కౌంటర్ ఇదైతే 6 లైన్స్ క్యూ లైన్ ఉందండి. ఇందులోనే మనకి టికెట్స్ ఇస్తారన్నమాట. అంటే 150 రూపీస్ టికెట్ అండి. ఫ్రీ దర్శనానికి అయితే వేరే విధంగా వెళ్ళాల్సి వస్తుంది. ఇది 150 రూపీస్ దర్శనం అన్నమాట. ఇక్కడ క్యూ లైన్లో నుంచి మనకి లెఫ్ట్ సైడ్ వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ డిస్ప్లే పెట్టి మనకి స్వామివారి పూజ అనేది చూపిస్తున్నారన్నమాట క్యూ లైన్లో వాళ్ళకి. ఇంకా లోపలైతే ఎంత అందంగా ఉందో చూడండి, చాలా బాగుంది కదా బంగారు వర్ణంలో. ఈ పిక్స్ అయితే నేను వీడియో తీయలేదండి, ఎందుకంటే లోపలికి ఫోన్ ఎలా లేదు కదా. ఇవి నెట్లో నుంచి డౌన్లోడ్ చేసి అయితే మీకు పెడుతున్నాను. ఎందుకంటే లోపల ఎంత అనుభూతిని అయితే నేను పొందానో ఆ అనుభూతి మీకు కూడా కలిగేలా చేద్దామనేసి అయితే ఈ పిక్స్ అయితే యాడ్ చేశానండి. చాలా బాగుంది కదా. ఈ మిడిల్లోనే స్వామివారిని దర్శించుకోవాలండి. మిడిల్లో డోర్ కనిపిస్తుంది కదా, ద్వారం, ఆ ద్వారం దగ్గర స్వామివారిని దర్శించుకోవాలి. మీరు కూడా దర్శించుకోండి. పిక్స్ అయితే యాడ్ చేశాను, ఓకేనా. ఎందుకంటే నేను పొందిన అనుభూతి మీరు పొందాలని అయితే యాడ్ చేశాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, మీకు కూడా హ్యాపీనెస్ కలిగించాలనేసి చూపిస్తున్నాను, ఓకేనా. ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాక ఇక్కడైతే లోపల గుడిలో పెట్టిన బట్టలు అయితే ఇక్కడ అమ్ముతున్నారండి. ఎవరైనా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. గుడి వ్యూ అయితే మీకు కొన్ని చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉన్నదన్నమాట. ఎందుకంటే మేము ఇక్కడ ఎక్కువసేపు స్పెండ్ చేయలేదండి వీడియోస్ తీయడానికి బయట, ఎందుకంటే మళ్ళీ మేము స్వర్ణగిరి వెళ్దామనేసి అయితే అనుకున్నాము. అందుకనేసి అయితే ఇక్కడ ఎక్కువసేపు స్పెండ్ చేయలేకపోయాము. అప్పటికే 2 అయిపోయింది మాకు. అందుకనేసి అయితే మీకు కొన్ని కొన్ని క్లిప్స్ అయితేనే చూపిస్తున్నాను, ఓకేనా. ఇంకా స్వర్ణగిరి వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. స్వర్ణగిరి వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి, నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి, ఓకేనా. చాలా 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 బాగుంది అసలే, నాకు ఎంత మనశ్శాంతిగా అనిపించిందో చెప్పలేను. గుడిలో ఏ గుడి దగ్గరికి వెళ్ళినా చాలా మనశ్శాంతిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి గుడిలో ఉన్నంతసేపు. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత మేము కిందకైతే స్టార్ట్ అయిపోయామన్నమాట పైనుంచి. అప్పటికే 2 అయింది కదా, భోజనం చేద్దామనేసి అయితే అన్న సంతర్పణ కాడికైతే వెళ్దామనేసి బయలుదేరేసి అన్న సంతర్పణ కాడికైతే వెళ్తున్నామండి. ఆల్రెడీ రీచ్ అయిపోయామండి అన్న ప్రసాద సత్రం అన్నమాట. ఎంతమంది భోజనం చేస్తున్నారో చూడండి. వంటలు కూడా చాలా బాగున్నాయండి. ఆ రోజైతే పప్పు అండ్ అరటికాయ కర్రీ, సాంబారు, పెరుగు చేశారు. చాలా అద్భుతంగా ఉన్నాయండి, టేస్ట్ మాత్రం అదిరిపోయినాయి అన్నమాట. ఇంకా అన్నప్రసాద సత్రం గురించి అయితే చెప్పాను, వంటల గురించి అయితే చెప్పాను. ఇంకా స్వామివారి ప్రసాదం గురించి అయితే మనం చెప్పుకోవాలి కదండి. ఇప్పుడు మీకు ప్రసాదం అయితే చూపిస్తానన్నమాట, చూసేయండి, ఓకేనా. ఇక్కడ చూస్తున్నారు కదా స్వామివారి మహాప్రసాదము. ఇదైతే అభిషేకం లడ్డు అండి. హాఫ్ కేజీ 500 గ్రామ్స్ 150 రూపీస్ అయితే తీసుకుంటున్నారండి. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉందండి లడ్డు టేస్ట్ అయితే. ఇంకా నార్మల్గా మనం ప్రసాదం తీసుకునే లడ్డు అయితే 30 రూపాయలు, పులిహోర అయితే 20 రూపాయలు తీసుకుంటున్నారండి ప్రసాదం. నాకు నార్మల్గా అయితే గుడిలో చేసే ప్రసాదాలు పులిహోరలు అంటే చాలా ఇష్టం. నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. చాలా బాగుందండి పులిహోర అయితే, ఓకేనా. ఇంకా ప్రసాదం అయితే చూపించేసాను కదా. ఇంకా మీకు లాస్ట్ ఫైనల్ అయితే మీకు ఒక క్లారిటీగా అయితే చెప్పేస్తానండి. మెయిన్ ఏంటంటే క్యాష్ అయితే తీసుకెళ్ళండి, ఫోన్పే వద్దు. తర్వాత కింద పార్కింగ్ ఏరియాలో అయితే 50 రూపాయలు, పైన కొండపైకి వెళ్ళాలంటే 500 ఛార్జ్ చేస్తున్నారు వెహికల్కి. దర్శనం టికెట్లు అయితే 150 రూపీస్. ఒకవేళ మీరు వెహికల్ ఏమీ తీసుకెళ్ళకపోతే ఆటోకి వెళ్ళాలంటే 100, 120 తీసుకుంటున్నారండి కొండపైకి. ఫ్రీ బస్సులు కూడా ఉన్నాయి, ఓకేనా. ఇదండి మా yadagirigutta జర్నీ అయితే. మీ అందరికీ కూడా అన్ని క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. అలాగే ప్లేసెస్ కూడా మంచిగా చూపించానని అనుకుంటున్నానండి. మీ అందరికీ కూడా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bhavani neredimelli vlogs అండి మన ఛానల్ వచ్చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి స్వర్ణగిరి వీడియో అయితే అప్లోడ్ అవుతుందండి మన ఛానల్లో, తప్పకుండా చూడండి, ఓకేనా? ఆల్రెడీ మేము స్వర్ణగిరికి ఎంటర్ అయిపోయాము. ఇది స్వర్ణగిరి టెంపుల్ వ్యూ అండి, చాలా బాగుంది కదా. తప్పకుండా వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. వెళ్తూ వెళ్తూ వీడియోకి అయితే ఒక్క లైక్ ఇచ్చేయండి, ఓకేనా? ఓకేనండి, బాయ్ మరి. Thank you for watching. Bye bye.